గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద వరుసన 3 సార్లు రాళ్ల దాడి. మరి ఆ దాడి జరిగినప్పుడు ఎవరైనా సరే మాట్లాడింది ఒకటే, కావాలని చేయించుకున్నారు అని. మరి నిన్న జరిగిన రాళ్ల దాడి గురించి వైసీపీ నాయకులు ఎందుకు కంగారు పడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇవాళ ముఖ్యంగా దాడి అనేది ప్రజాస్వామ్యంలో ఎవరిపై జరిగినా దాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరిపై ఉంది. ఆ విధంగానే నిన్న ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగినటువంటి దాడిపై మరి ప్రతిపక్ష నాయకుడిగా ఒక హుందాగా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఖండించడం మనం చూసాం. ఇవాళ ఏదైతే వైసీపీ పార్టీ ఆవిర్భవించిందో అప్పటి నుంచి నిరంతరంగా రాష్ట్రంలో జగన్నాటకం అనేది అనునిత్యం మరి ప్రదర్శింపబడుతుందనేది ఇవాళ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా మరొకసారి ఆ నాటకాన్ని చూసినటువంటి తీరు. ఇవాళ ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏదైతే తన బుస్సు యాత్ర ప్రారంభించారో మరి ఆ రోజు నుంచి మనం చూసుకుంటే ఏ రోజు కూడా 6 తర్వాత ఎక్కడ సభలో పాల్గొన్నటువంటి ఉదంతాలు లేవు. ఒక మీటింగ్లో మనం ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి. ఆయన నోటి వెంట ఏదైతే ర్యాంప్ ఒకటి ఏర్పాటు చేసి ఆ ర్యాంపులో మరి నడవాల్సి ఉండి అరే టైం 6 అయిపోయింది, మనకు సమయం మించిపోయిందని చెప్పేసి రద్దు చేసుకున్నటువంటి తీరును కూడా మనం చూసాం. ఇవాళ ఏదైతే ఒక స్క్రిప్టు, సానుభూతి స్క్రిప్ట్ అనుకోవచ్చు, లేదా డైవర్షన్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తాడేపల్లి ప్యాలెస్ స్ట్రాటజీ. ఇవాళ 6 తర్వాత మరి ఆయన చీకట్లో రావటం, అక్కడ కరెంటు లేకపోవటం, ఇవాళ ఆయన పక్కన ఉండేటువంటి సెక్యూరిటీ ఎంత అలర్ట్గా ఉంటారండి. ఏదైతే బుల్లెట్ ప్రూఫ్ సూట్ కేసులు ఉంటాయో అవి ఎవడైనా ఓపెన్ చేశాడా? ఇవాళ అసలు జనాలకి 2018-19లో చేసినటువంటి డ్రామాలకి నమ్మారు. కానీ ఈరోజు 2024 స్టంట్ చేస్తున్నటువంటి స్టంట్ని నవ్వుకుంటున్నారు జనాలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా సాక్షి టీవీ, సిగ్గు లజ్జ లేనటువంటి సాక్షి టీవీ ఏ కాడికి ఈ ఫేక్ ప్రచారాలకి కేరాఫ్గా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజల కోసం దేనికైనా సిద్ధమంట ఇవాళ కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే, ఆయన సెక్యూరిటీ కావచ్చు, కరెంటు కావచ్చు, ప్రతిదీ ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారిపై రాళ్ల దాడి జరిగినప్పుడు సిగ్గు లేకుండా సజ్జల ఏదైతే పెద్ద జీతగాడని చెప్పుకునే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి మీడియా ముందు ఆయనే చేయించుకున్నాడు, ఆయనే ఇది చేశాడని చెప్పేసి అక్రమ కేసులు బనాయించినటువంటి పరిస్థితిని రాష్ట్ర ప్రజలందరూ నిన్న మరొక్కసారి గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి. మరి నిన్న అదే సజ్జల ఏమాత్రం సిగ్గు లేదు అనే విధంగా ఒక బాధ్యత గల రాష్ట్ర ముఖ్య సలహాదారుగా ఉన్నటువంటి సజ్జల మరి ఆయన డైరెక్షనేనేమో వెనక నుంచి అది కూడా ఒక రకంగా కావచ్చు. ఇవాళ ఆయన వచ్చి ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ చూస్తే చిన్న పిల్లవాడు సైతం ముఖాన ఉమ్మేసే విధంగా ఆయన యొక్క మాటలు. మనం ఎంత ఒక ఎపిసోడు ఆ బస్సులో ఫస్ట్ ఎయిడ్ చేయడం కావచ్చు, మరోపక్క హాస్పిటల్లో ఏంది సార్ ఇది, ఒక పెద్ద సర్జరీ ఏదో బ్రెయిన్ సర్జరీ ఏదో జరుగుతున్నట్టుగా గ్రీన్ డ్రెస్ తొడిగిచ్చేసేసి మరి డాక్టర్లు గిక్టర్లు ఏ రెండు కుట్లు వేయడానికి ఇంత డ్రామాల ఫోటోషూట్లు హాస్పిటల్లో అనుమతిస్తారా? ఏదైతే ఏం ముఖ్యంగా ఇవాళ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి, ఇది ఎన్నికల కమిషన్ పరిధిలో వస్తుంది కాబట్టి దీనిపై ఎన్నికల కమిషన్ విచారణ చేపట్టి నిజ నిజాలు ఎన్నికల ఏదైతే నామినేషన్కి ముందే బయట పెట్టాల్సినటువంటి పరిస్థితి దేశ ఎన్నికల కమిషన్ పై కూడా ఉంది. ఎందుకంటే ఇటువంటి ఫేక్ ప్రచారాలతో గతంలో కోడికత్తి డ్రామా ఆడి ఒక అమాయకుడిని దళిత సోదరుణ్ణి బలి చేసి, మరోపక్క ఆ సానుభూతిని మరి ఓటు రూపంలో మార్చుకొని, మరోపక్క సొంత బాబాయిని గొడ్డలు వేటు వేసి ఇలా ఒక సానుభూతి స్టేటస్ అనేది ఆయన అలవర్చుకొని దాని ద్వారా అధికారంలోకి రావచ్చు అనే ఒక కుతంత్రాన్ని పూర్వం రాజ్యాల్లో ఉండేది రాజుల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళలో అలాంటి కుట్రల్ని కొత్తగా అమలుపరిచి ఎట్టకేలకు ముఖ్యమంత్రి అయి ఈయన చేస్తున్నటువంటి తీరును రాష్ట్ర ప్రజలు ఇవాళ పూర్తిగా అర్థం చేసుకున్నారు.
సీఎం గారి మీద దాడి జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగితే హడావుడి చేస్తున్న ఈ వైసీపీ నాయకులు మరి గడిచిన వారం రోజులుగా మాచర్లలో చూస్తే ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద గొడ్డలతో నరికిన సంఘటన, ఎందుకు TDP నాయకుల్ని ఇఫ్తార్ ఎందుకు పిలుస్తావా నువ్వు అని చెప్పి నరికిన సంఘటన, పల్నాడు జిల్లాలో ప్రచార వాహనాలని ధ్వంసం చేస్తున్న ఘటనలు, మళ్ళీ చూస్తే కనుక గుంటూరులో ఎన్నడూ లేని విధంగా ప్రచార రథాల వెంటబడి ఆపటాలు, ఇంత జరుగుతున్నా సరే ElectionCommission ఏం చేస్తుందంటారు? మరి ఈ నీతులు చెప్పే వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
ఇవాళ ముఖ్యంగా వైసీపీ నాయకుల యొక్క నోటి వెంట జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వాళ్ళు చేసేది సంసారం, ఎదుటి పార్టీ వాళ్ళు చేసేది వ్యభిచారం అనే విధంగా ఆ విధంగా సిగ్గులేని ఆ సాక్షి ఛానల్లో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది ఏదైతే ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేదా ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ కావచ్చు, వాళ్ళు ఆదమరిచారో లేదా కొంతమంది డబ్బులకి తల వగ్గారో, మరి వాళ్ళ యొక్క లూప్ హోల్స్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా ఒత్తాసు పలుకుతున్నారో, నిజంగా ఏదైతే సెంట్రల్ ఎన్నికల కమిషన్ ఉంటుందో ఖచ్చితంగా చాలా వేగవంతంగా యుద్ధ ప్రాతిపదికన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే దిశగా మరి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం దేశ భవిష్యత్తుకి, రాష్ట్ర పురోగతికి ఖచ్చితంగా ఇమిడి ఉంది అనే ఒక నిజాన్ని గ్రహించాలని చెప్పేసి ఒక సామాన్య ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, ఒక సామాన్య ఓటరుగా మేము కూడా అభ్యర్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రజాస్వామ్యం రక్షింపబడితేనే ప్రజాస్వామ్యంలో ప్రజలు చక్కగా బతకగలరనేది ఇవాళ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ముఖ్యంగా అప్రజాస్వామికంగా వీళ్ళు చేస్తున్నటువంటి దాడులకి హద్దులు లేవు. ముఖ్యంగా ఇవాళ ఏదైతే నిన్న రాళ్ల దాడి జరిగిందో దానిపై కూడా ఒక ముఖ్యమైనటువంటి ఒక ఆలోచన ప్రజలైతే ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి సానుభూతి కావచ్చు, ముఖ్యంగా డైవర్షన్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి. ఒక పక్క కడపలో పులివెందులలో తన సొంత చెల్లెళ్ళు ఏదైతే జోలి పట్టి మాకు న్యాయాన్ని ఇవ్వండి, మా తమ్ముళ్ళని మా అన్నని ఓడించండి అని చెప్పేసి వీధి వీధుల్లో తిరుగుతూ ఉండారో దాన్ని సైడ్ ట్రాక్ చేయడానికి కూడా ఈ యొక్క ఉదంతాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వాడుకున్నారనే దానికి అతిశయోక్తి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాటికి దిట్ట. ఎందుకంటే సొంత బాబాయిని చంపుకొని ప్రచారాన్ని వాడుకున్నటువంటి దౌర్భాగ్య దయనీయ పార్టీ కావచ్చు, నాయకుడు కావచ్చు, మన రాష్ట్రంలో తగలబడటం మా యొక్క దౌర్భాగ్యం అని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రజలు నెత్తినోరు బాదుకుంటున్నటువంటి పరిస్థితిని స్పష్టంగా కానొస్తా ఉంది. ఇవాళ ఏదైతే దాడి ఉందో ముఖ్యంగా ఎన్నికల కమిషన్ పరిధిలో మరి చర్యలు వేగవంతంగా చేపట్టాలి. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఎవరిపై దాడి జరిగినా మేము తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దాడులు అనేది మంచి సంస్కృతి కాదు, దాంట్లో భాగంగానే వ్యతిరేకిస్తున్నాం. కాకపోతే ఇక్కడ జరిగింది మటుకి ముమ్మాటికి జగన్నాటకం. ఎందుకంటే స్పష్టంగా కానొస్తా ఉంది. 6 తర్వాత కానరానటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 6 తర్వాత కూడా పాల్గొనటం, అది కాకుండా చీకట్లో బస్సు పైన నిలబడటం, ఆ తర్వాత మరి ఒక దండ అడ్డు రావటం, మళ్ళీ ఆయన చేయంటేనే మరి ఆయన చేతిలోనే ఏమైనా పెట్టుకున్నాడో ఏమో తెలియదు. కానీ ఇదంతా ఒక సినిమాలను తలపించినటువంటి స్టోరీల్ని క్రియేట్ చేసి కేవలం ఓట్ల కోసం నీచ రాజకీయాలకి దిగజారుతున్నటువంటి సంస్కృతి చూస్తూ ఉంటే రేపటి సమాజానికి వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు? రేటి యువతే రేపటి భావితరాల భవిత అనేది ఎంత నిజమో, మరి వాళ్ళ యువతకి వీళ్ళు భావితరాల్లో వచ్చేటువంటి యుగానికి వీళ్ళు ఎటువంటి మెసేజ్, రాజకీయాలపై ఎటువంటి అవగాహన కల్పించబోతున్నారు అనేది ప్రశ్నార్థకంగా మారుతుందనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు.
మరి నిన్నటి నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డికి తల కట్టు కట్టడానికి హాస్పిటల్లో తీసుకెళ్లారో అప్పటి నుంచి కట్టు కట్టిన తర్వాత డాక్టర్ల బృందంతో జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసుకున్న తర్వాత అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు రేకెత్తుతున్న ప్రశ్న, అలాగే కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అడుగుతున్న ప్రశ్న, తలకు దెబ్బ తగిలితే కాలుకు కట్టెందుకు కట్టారు అనేది అసలు ఈ మతలబ్ ఏందనుకోవాలంటారు?
ఏముందండి, వాళ్ళకి స్ట్రాటజీ ఇచ్చే వాళ్ళకి మోకాళ్ళలో బ్రెయిన్ ఉన్నట్టుంది. ఎందుకంటే ఇవాళ జనాల్లో స్పష్టంగా ఆయన యొక్క డ్రామా మరి ప్రదర్శింపబడుతుందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇవాళ ఆయనకి ఏదైతే కాలికి కట్టు కావచ్చు, తలకి కుట్లు కావచ్చు, అక్కడ చూస్తుంటే ఉదంతం ఒక పెద్ద సర్జరీ సినిమా క్లైమాక్స్లో చావు బతుకుల మధ్య ఏదైతే ఆ సినిమాకు సంబంధించినటువంటి హీరోనో మరి హీరో యొక్క తండ్రో తల్లిలో ఎవరో ఒకరు పెద్ద సర్జరీ, ఆ సర్జరీ తర్వాత మరి క్లైమాక్స్ అనే విధంగా ఎట్లాగైతే ఉంటుందో, మరి ఈయన ఆ బ్లూ డ్రెస్ వేసుకోవటం ఏంది, ఆ స్టిక్కరు కుట్లు, తర్వాత డాక్టర్లతో ఫోటోషూట్, అసలు హాస్పిటల్లో ఒక ప్రోటోకాల్గా రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్కి ఫోటోషూటు ఎవడైనా పెడతాడా? ఏ రాష్ట్రంలో అయినా మనం చూసామా? అంతా అయిపోయిన తర్వాత ఒక ఫోటో రిలీజ్ చేస్తారు. అవి ఎంతో మంది దేశ నాయకులకు సంబంధించినవి మనం కూడా చూస్తానే వచ్చాము. అంతేలే కానీ ఈ విధమైనటువంటి కుళ్ళు కుతంత్రాల రాజకీయాలు ఇవాళ కేవలం వైసీపీ పార్టీకి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వారి యొక్క ఏదైతే బ్యాచ్ ఉందో వాళ్ళకే చెల్లుతుందని చెప్పేసి భావించవచ్చు.